మా తోటలోనైతే మాకు కాయగూరలు అయితే వేసుకునేమే. మా ఇద్దరికే కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నాను, నాకి మా ఆయనకి వచ్చేసి. ఇంకా బీరకాయలు, పాలకూర, పుల్లగూర ఇవల్ల అయితే వేసుకున్నాను. వంకాయ నారు కూడా వేసుకున్నాను. అట్లే వచ్చేసి చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాను. కాకపోతే ఇంకా మలసలేవు అవి. కాకరకాయలు, పెద్ద కాకరకాయలు అవి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాను. వాటితో పాటు అవి క్యారెట్ విత్తనాలు కూడా వేసుకున్నాను. కానీ అన్ని ఇవి పుల్లగూర పాలకూర ఒకటే పారేసినటివి మూడు, అవి మలిసేవి. కానీ క్యారెట్ అయితే అసలు మలిసలేవు. మీకైతే అవి పులుగురు మలిసినట్టు అయితే చూపిస్తాను మీకు. గడి చూస్తున్నారు కదా, అంటే పోయిన అప్పుడు మేము వేసుకొని మూడేళ్ళు అవి వేసుకొని పులుగురు విత్తనాలు అవి కొన్ని బాగా ఎండబెట్టి అయితే తీసుకునేది, ఆ విత్తనాలు వేసుకునేది. గడి మలిసే బాగా మలిసేవే. ఇందు నుంచి ఇందు నుంచి ఇటు వరకు అయితే వేసింది పులుగురు విత్తనాలు. ఇంక ఈ పక్క అంటావా పాలకూర విత్తనాలు. పాలకూర అయితే ఎన్ని ఎన్ని విత్తనాలు వేసుకుని అన్ని అయితే బాగా మలిసేవే. కొంచెము ఆరినట్ట అంటే రోజు ఒక్క రోజు తప్పినట్ట డైలీ నీళ్ళు అయితే బాగా పోసింది. ఆ నీళ్ళు బాగా పోసిన దానికే ఇవి చెట్లు అనేది బాగా మలిసేవి. ఇవి ఇవి ఇంకా నేను అవి క్యారెట్ విత్తనాలు వేసానని చెప్తే కదా, అవైతే ఈ రోజు అయితే బాగా కనొస్తాయి. నానైతే మలిసేవని లేదు, ఇవి ఇవి ఒకటే పరే కదా వేసుకునేది, అవి మలిసలేవు ఇది మలిసలేదు ఏంటికి అని డైలీ చూస్తుంటే. కానీ అవి అయితే ఇవి రోజు మలిసేవిగా బాగా మలిసేవి చిన్నగా, మన గడ్డి ఎట్టుంటది అట్టనట. ఇప్పుడు నన్ను ఇవి ఎట్లుంటాయి అని తెలియదు నాకైతే. కానీ నన్ను ఫస్ట్ పొద్దున చూసిన వెంటనే గడ్డి అనుకునేది, దీన్ని గడ్డి కనపడొస్తాయి కదా. ఇవే క్యారెట్ విత్తనాలు. మరి వేసుకునే నావి మరి కాస్తాయి కాయవు అనేది తెలియదు నాకైతే. ఇంకా ఇది మామిడికాయ చెట్టు. మొన్న ఎండాకాలం మామిడి పండ్లు ఎక్కువ తినేదానికి తిని పారేసింటే ఇది మలిసేదే. ఇది ఎక్కడ కానంటే మధ్యలో ఉండదు, ఓ పక్క సైడ్ కన్నా అయితే బాగుండేది. కానీ మధ్యలో ఉండే దానికి ఇది ఆడేసుకోవాలి, కొంచెం పెద్దగా అయిన తర్వాత వేసుకుంటాము. ఇది మా చెండుపూల తోట. చెండుపూల తోట చూడండి ఎంత బాగుండదు, సూపర్ గా ఉండదు. అయినా మా తోటలోనే ఏది వేసుకున్నా కూడా బాగా పండుతాయి. కానీ చెండుపూలు ఏమి ఇంత ఎత్తయ్యేవి కానీ చెట్లు ఒక్కటంటే ఒక్కటి మగ్గు కూడా వచ్చలేదు. ఏమో నాకు వీటిని చూస్తే కొంచెం డౌట్ అయితే ఉండదు, ఎందుకంటే ఇంత చెట్టుకే మగ్గలు అయితే వస్తవి, కానీ మా చెట్లకు వచ్చేసి ఒక్కటంటే ఒక్క మగ్గు కానీ వచ్చలేదు. ఇన్ని చెట్లు వేసామే. ఇంకా చూపిస్తా మీకు.
నానే వీటిలో మగ్గు ఉండదు అనుకుంటే చెట్టు బాగా చేసిన దానికి ఒక్క మగ్గు కూడా లేదు. బాగా చెట్లు అయితే బాగా చేసే గుబులు గుబులు అన్ని ఒక్కొక్క చెట్టు వచ్చేసి మూడు మూడు కొమ్ములు నాలుగు నాలుగు కొమ్ములు అయితే ఉన్నాయి. మరి మగ్గులు ఎప్పుడు వస్తాయి ఇంకాతో ఎదురు చూసినట్టున్నది ఈ చెండు పూలకైతే. నానేమి శ్రావణ మాసంలోనే వస్తాయేమో అనుకుంటే ఈ చెట్లను చూసి, కానీ పూలు అయితే ఇంకా రాలేదు. గులాబీ చెట్లు అయితే సిగుస్తాయో సిగువో అనుకుంటి. ఏంటంటే ఆ పోయినసారి తెచ్చుకునేటివి అస్సలు గింతగాని సిగిసి లేకుండే చెట్టు ఊకే ఎండిపోయా. ఈసారి తెచ్చుకునే చెట్లు కానీ అట్టే పోతాయేమో అనుకుంటే ఎట్లెట్లో బాగానే చిగిసేవే. మీకైతే సిగిసిందని చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఈడ కింద బుడంకాడైతే జిగిసేదే, ఈడు జిగిసేదే, పైన కొమ్ముకని గిడ ఈడ కొద్దిగా అయితే జిగిసేదే. ఇంకా మాకు ఈ చెట్టు ఎండిపోతుందని భయం అయితే ఏం ఇంకా లేదనమాట. ఏంటంటే ఇంక చెట్టు జిగిసేది కాబట్టి ఇంక పచ్చగా అవుతుంది. ఇప్పుడు చూపించినది పింక్ కలర్ది, ఇది ఎర్ర గులాబీ. రెండు ఒకటే పారి వేసుకునేటివే, ఒకటే రోజు వేసుకునేటివి. కానీ ఆ చెట్టు జిగిసేది కానీ ఈ చెట్టు అయితే ఇంకా చేసలేదుగా. చెట్టు ఏమైతే అస్సలు ఆడ చేసలేదు, ఆహా కింద కానీ చేసలేదు. మరి ఇంకా రెండు రోజులు పోతే తెలుస్తుంది అప్పుడే చెట్టు సిగుస్తుందా సిగదా అనేది. మనకు వచ్చేసి ఏ చెట్టు అయినా వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎర్రమొన్నే వేసుకోవాలా. ఎర్రమొన్నలోనైతే ఏ చెట్టు అయినా పచ్చగా వేయదు. ఇది మా మందారం చెట్టు, కింద వెళ్ళి పై వరకు అయితే బాగుంది చెట్టు. కానీ కింద కొమ్మలల్లో అయితే కొట్టేసాను నేను. పైన కొమ్ములు ఒకటి ఉండే గొడుగు తీరు ఉంటదని కింద కొమ్మలు కొట్టేసాను. పువ్వు తెంపుకుందామంటే ఒకటి కానీ మగలేదు, అన్ని మగలేదు కానీ వస్తాయి కదా మీకు. ఒక్కో మగ్గు ఇంత ఇంతలా ఉండే పువ్వు వచ్చేసి ఇంతలా ఉంటది. మనం ఒక్కటి పెట్టుకుంటే చాలు, మన నెత్తి నిండా అయితే కానొస్తుంది. మగ్గు అయితే తెంపుతున్నాను. ఈ మగ్గు ఎంతలా ఉండదంటే పువ్వు ఎంతలా ఉంటాయో మనం ఊరికే అనుకుంటే సా చాలదన్నట్టుండదు. ఫ్రెండ్స్ ఇంకోటి, ఈ రోజు అయితే నేను వగ్గానే మా కనకాంబరాల తోట అయితే చూసేదానికి తోట వేసుకున్నారేమో అని అనుకుని ఉంటారు. కానీ మామైతే తోట అయితే వేసుకోలేదు. పక్కన పక్కనే చెట్లు అయితే నాటుకునేమే. ఆ చెట్లే ఇవి మన తోట తీరు అయితే బాగా సిగిసి పెద్ద పెద్దగా అయితే చెట్లు అయితే అయ్యేవే. పూలు కొంచెం తక్కువ అయితే పగలేవే. ఏంటంటే ఇప్పుడిప్పుడే బాగా చెట్లు సిగుస్తాయి కాబట్టి కొంచెం తక్కువ వచ్చే మగ్గులు. అస్సలు నేను పూలే కొనుక్కోను, ఏంటంటే ఇంకా మా తోటలోనే వేసుకున్నాను కదా, మరి కొనుక్కోను ఏంటి. కానీ ఓ మూడు రోజులకి ఒకసారి నాలుగు రోజులకి ఒకసారి అయితే తెంపుతాను. మగ్గులు ఉంటాయి కాబట్టి తొందరగా పగులుతాయి ఇవి. మన్నే తెంపినది మరి పగలవు ఇవి. ఈ చెట్లు నింపు ఉన్నాయి కదా, కింద అస్సలు ఏమేం కనపడవు. కింద అయితే కింద ఇట్లా కాడ పగిలింటవి, మామేం పైన ఒకటి పగిలేవే అని పైన పైన తెంపుతాం. తర్వాత చూస్తే ఇంకా కింద కూడా ఉంటాయి పూలు.
చూడండి ఎంత బాగా పగిలే పూలు. బాగా పగిలితే ఒక మూడు మూడు పూలుగానే అవుతాయి. గిన్నె అయితే తెచ్చుకోలేదు, ఏంటంటే ఇంకా తక్కువ పగలేవు కదా అని కొంగలేకి వేసుకుందాంలే అని కొంగలో వేసుకుంటాను. చూడండి ఇక ఎంత నింపుండయి చెట్లు. ఇప్పుడైతే ఎంతైనా కొంచెం తక్కువే. దసరా పండుగ పోయిన తర్వాత అప్పుడు చలి ఎక్కువ ఉంటాయి కాబట్టి చలికే దండి పగులుతాయి. ఇవే ఇత్తనాలు ఇవే ఇత్తనాలు రాలిపోయేది, రాలిపోయి కాసి చెట్లు మలుస్తాయి. ఒక్కో తాన ఏం చేస్తా అంటే ఒక్కో తాన మనేగా దింపిండేది, దానికని ఒక తాన రెండు, ఒక తాన ఒకటి అట్లా పగలేవు. ఇక్కడ చూస్తున్నారు కదా కొంచెం తక్కువే పగలేవే. నన్ను దింపుకున్న పూలు అయితే ఇవన్నీ అయ్యిండేది. చూస్తుంటారు ఎంత తక్కువ ఇవి పూలు మాత్రం పగిలితే చెట్టు నిండా ఒక్కొక్క చెట్టుకి నిన్ను పూలు దండి పగులుతాయి. మాకైతే పెట్టుకునే కరువు అనేది ఇంకా మాకు ఎంత పెట్టుకున్నా కరువు లేదనేటట్టు ఉంటది. ఫ్రెండ్స్ ఇంకోటి, ఈ రోజు నానైతే వగ్గానైతే చేస్తాను. వగ్గానంటే మా Rayalaseema లో తెలియని వాళ్ళు అయితే అస్సలు ఎవరు లేరు, అందరికి తెలుసు అనమాట. ఈ వగ్గాని చాలా ఇష్టంగా కూడా తింటారు. అందులో వచ్చి ఇంకోటి సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ ఎక్కువగా చేసుకుంటారు. పొద్దున పూట మరి ఇంకా ఎక్కువ చేసుకుంటారు. ఏంటంటే మనము పొద్దున పూట ఇడ్లీ కానీ దోశ కానీ ఎట్లా చేసుకుంటాము, ఈ వగ్గాని కూడా అట్లా చేసుకుంటాం. పొద్దున పూట అది పెళ్ళిళ్ళకి కానీ పండుగలకు కానీ, పండుగలప్పుడు అంటారా మేము మా సైడ్ బచ్చాలు ఎక్కువ చేసుకుంటాం కదా, అట్లాంటప్పుడు ఇంకా లేట్ అవుతుంది అనుకుంటే తొందరగా అయిపోయేటట్ల వగ్గ బురుగులు తెచ్చుకొని వగ్గాని చేసుకుంటాం. మా నాకు కూడా ఫుల్ ఇష్టం వగ్గాని అంటే. ఒకవేళ మా ఆయనతో కానీ తెప్పించుకొని తింటాను. ఆ వగ్గాని వచ్చేసి అప్పుడు పెద్దవాళ్ళ కాటి నుంచి ఇప్పటి వరకైనా తింటారు. ఓట్లోనైతే ఇంకా ఎక్కువ చేస్తారు. వగ్గానిలోకి వచ్చేసి ముఖ్యంగా ఒక రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక పది పచ్చిమిరకాయలు వేసుకుంటే ఇంత వేసుకోవాల్సింది వగ్గానిలోకి అయితే. మనం వచ్చేసి వీటిని చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. మనం తర్వాత బాగా వేసుకొని బాగా మగ్గించుకుంటాం కాబట్టి చిన్న కట్ చేసుకుంటే మనం వగ్గానిలోకి కావాల్సినవి ముఖ్యంగా టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలా. ఇప్పుడైతే వీటిని చిన్నగా కట్ చేసుకోవాలా.
నేనైతే ఇల్లు కత్తితోటే వాడేది. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డని. ఇప్పుడు వగ్గాని తిరువాతకి అయితే నూనె అయితే పోసుకుందాం. కొంచెం నూనె ఎక్కువే పోసుకోవాలా. నూనె అయితే కాగేదిగా జీలకర్ర వేసుకోవాలా. కొద్దిగా పచ్చికరేపాకు. అనుకుని ఉంటారు ఎప్పుడు చూసినా ఏ వంట చేసినా కట్టెల పొయ్యి మీదే చేస్తారని మీరైతే అనుకుని ఉంటారు, ఖచ్చితంగా అనుకుని ఉంటారు. కానీ కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఏ వంట అయినా కూడా మనకి రుచి అనేది బాగుంటది. అందుకని నేను ఎప్పుడైనా కానీ కట్టెల పొయ్యి మీదే. ఇప్పుడైతే మనకి తిరువాత అయితే బాగా కాగేదే నూనె. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు అయితే అన్ని ఒకటి పరే వేసుకోవాలా. కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు అయితే వేసుకుందాం దీంట్లోకి.
ఇప్పుడైతే పసుపు వేసుకుందాం దీంట్లోకి. నేనైతే ఒక గంట పసుపు వేసుకుంటాను, కొద్దిగా ఉప్పు వేస్తాను. ఉప్పు పసుపు కలిసేలాగైతే కలుపుకోవాలి కొద్దిగా. ఇప్పుడు నూనెలోనైతే మగ్గించుకున్నాం కదా, దీంట్లోకి ఒక గ్లాస్ అని నీళ్ళు అయితే పోసుకోవాలా. మూత ముచ్చుకొని మంట బాగా పెట్టుకోవాలా. ఇప్పుడైతే బురుగులు అయితే నానబెట్టుకుందాము. సైతం అయితే లోపలికి అనుకుందాం బురుగుల్ని. మనం చేతితో ఇట్లే అనుకుంటుంటేనే మనకు బురుగులు అనేది తొందరగా మెత్తగా అవుతాయి. మనం ఎంత అన్న వస్తే ఇట్లే పైకే తేలుతుంటాయి బురుగులు. ఇప్పుడైతే బురుగులు బాగా మెత్తగా అయితే నానేవే. ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసుకుందాము. నీళ్ళు కన్ని పిండుకోవాలా. నీళ్ళు కన్ని పిండుకుంటే మనకి తేమ అనేది ఉండదు. మనకి ఇప్పుడైతే తిరువాత అయితే అయ్యేదే. ఇప్పుడు తీసుకుందాము. ఇప్పుడు బురుగులేకైతే వేసుకుందాము. బురుగులు తిరువాత బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు తిరువాత అయితే బురుగులేక బాగా జరిపేదే. దీంట్లోకి వచ్చేసి కొంచెం మనం ఉప్పు తక్కువేది అనుకుంటే కొద్దిగా సన్న ఉప్పు వేసుకుని కానీ కలుపుకోవచ్చు తినేటప్పుడు కానీ.
వగ్గాని మాత్రం సూపర్ గా వచ్చేదే. వగ్గాని మాత్రం సూపర్ గా ఉండదు. తిరువాత కానీ లేదా ఉప్పు కానీ పచ్చిమిరపకాయలు కానీ అన్ని అయితే సరిపోయేవే. కొద్దిగా కానీ కారం కానీ ఫుల్గా కానీ అస్సలు ఏం లేదు. మనం కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసుకుంటే ఫుల్గా అవుతుంది, కానీ మనం సరిపోయేటట్లు వేసుకున్నాం కాబట్టి వగ్గాని మాత్రం చాలా బాగుండదు. ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోవాలి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చేసుకునండి. వగ్గాని మాత్రం బ్రహ్మాండంగా బాగున్నది. మీరు వచ్చేసి పచ్చిమిరపకాయ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.